హలో అండి, ఏంటి ఫ్లైట్ టేక్ ఆఫ్ అయ్యే చూపిస్తున్నాను అనుకుంటున్నారు కదా. సో మేమైతే Sandiego to San Francisco అయితే ఫ్లైట్లో వెళ్ళాము. సో ఆ జర్నీ ఎలా అయింది, ఇంకా అక్కడ ఏమేమి ప్లేసెస్ చూసామో చూపిస్తాను రండి. సో శాన్డియాగోలో మా ఫ్లైట్ అయితే ఎయిట్ ఓ క్లాక్. సో మేము ఫైవ్ థర్టీ కల్లా ఎయిర్పోర్ట్కి రీచ్ అయ్యి, so I D verification, boarding pass అంతా చెక్, సెక్యూరిటీ చెక్ అంతా కంప్లీట్ చేసుకొని మా టెర్మినల్కి అయితే వచ్చేసాం. So seven to seven thirty five వరకు అయితే అలా టైం పాస్ చేసాము. ఇంకా సెవెన్ థర్టీ ఫైవ్కి మా హస్బెండ్కి అయితే తన వేసుకున్న జర్కిన్ గుర్తొచ్చింది. సో ఆ, ఎక్కడుందా అని ఇంకా మొత్తం వెతికేసరికి ఇంకా తర్వాత రియలైజ్ అయింది ఏంటంటే, మేము సెక్యూరిటీ చెక్ దగ్గర అక్కడ అన్ని ట్రేలో అయితే పెట్టమంటారు కదా, సో తను అక్కడే మర్చిపోయి వచ్చేసాడు. సరే పోతే పోనీ, ఇంకా టైం అవుతుంది కదా వదిలేద్దాము అన్నా కూడా మేము శాన్ ఫ్రాన్సిస్లో దిగాక అక్కడ ఫిఫ్టీన్ డిగ్రీస్ టెంపరేచర్ ఉంటుంది. సో మనం ఆ చలికి తట్టుకోవడం కష్టం. సో కొనే వరకు అంత కొనే వరకైనా మనకైతే జర్కిన్ అయితే కంపల్సరీ. సో తనేం చేశాడంటే ఇంకా నాకు టికెట్ ఇచ్చేసి నన్ను వెళ్ళిపోమని చెప్పి ఇంకా ముందే ఇంకొక ట్వంటీ మినిట్స్ ట్వంటీ మినిట్స్ కదా ఫిఫ్టీన్ మినిట్స్ ఉంది. సో ఇంకా మళ్ళీ ఎంట్రన్స్ వరకు వెళ్ళి రావాలి. సో చాలా దూరం అనమాట. సో అక్కడికి వెళ్ళి వచ్చేసరికి ఈజీగా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పడుతుంది. ఇంకా నేనైతే లోపలికి వెళ్ళి కూర్చున్నా. నాకు ఇంకా టెన్షన్ పెరిగిపోతుంది. సో తను టైంకి వస్తాడా లేదా, ఇంకా ఫ్లైట్ మూవ్ అవుతుందా, టేక్ ఆఫ్ అయిపోతుంది అని. ఇంకోటి నా దగ్గర మొబైల్ ఉంది కానీ సిమ్ లేదు. ఎయిర్పోర్ట్లో దిగాక కాంటాక్ట్ ఎలా అవ్వాలి, తను ఈ ఫ్లైట్ మిస్ అవుతే అట్లీస్ట్ నెక్స్ట్ ఫ్లైట్ అయినా పట్టుకొని రావచ్చు. సో ఆ లోపల కాంటాక్ట్ ఎలా అవ్వాలి అని కొంచెం చాలా టెన్ కొంచెం కాదు చాలా టెన్షన్ అయితే ఉంది. సో ఇంకా ఇది నాకు ఫస్ట్ టైం మళ్ళీ ఇంకా అక్కడికి వెళ్ళడం. సో అన్నీ కలిపి కొంచెం ఇంకా అసలు హార్ట్ బీట్ అయితే నార్మల్గా కొట్టుకోవట్లేదు. సో ఆల్మోస్ట్ ఇంకా టేక్ ఆఫ్ అయ్యే టైంకి ఇంకా తనైతే వచ్చేసాడు. అప్పుడు కొంచెం చా కొంచెం కాదు చాలా రిలాక్స్గా అనిపించింది. సో ఇంకా ఇదైతే Sandiego airport మర్చిపోలేని మెమొరీ. ఇంకా మేము శాన్ ఫ్రాన్సిస్కోలో దిగాక ఫస్ట్ వెళ్ళింది అయితే Fishermans warf. ఇక్కడ నుంచి చూస్తే మనకి గోల్డెన్ గేట్ బ్రిడ్జ్ కూడా కనిపిస్తుంది. చూసారు కదా, అదే గోల్డెన్ గేట్ బ్రిడ్జ్.
సో ఇక్కడ నుంచి అయితే మేము లంబర్డ్ స్ట్రీట్కి అయితే బయలుదేరాము. సో ట్వంటీ టూ మినిట్స్ అయితే వాకబుల్ డిస్టెన్స్. సో అలా నడుచుకుంటూ సరదాగా వెళ్ళిపోవచ్చు కదా అని ఇంకా మేమైతే నడుచుకుంటూ వెళ్ళిపోయాం. సో ఇదేనండి లంబర్డ్ స్ట్రీట్ అయితే. మొత్తం మనకి జిగ్జాగ్ రోడ్లో అయితే ఉంటుంది. శాన్ ఫ్రాన్సిస్కోలో ఇది కూడా ఒకటి ప్లేస్ అయితే విజిట్ అవ్వాల్సింది.
ఇది ఒక స్ట్రీట్ అట్లా ఉంటుందా?
ఉమ్.
వాంటెడ్లీ అలా చేశారా?
ఉమ్.
ఇక్కడ నా వెనకాల ఒక కారు ఉంది కదా, అది మోడల్ డిఫరెంట్గా ఉంది కదా అని ఇంకా పక్కన నించొని అయితే ఫోటో దిగేశాను. సో ఇంకా మేము శాన్ ఫ్రాన్సిస్కోలో ఏమేం ప్లేసెస్ చూసామో అవి నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇంకా ఇది కొంచెం లెంత్గా అవుతుందని సో ఈ టూ ప్లేసెస్ మాత్రమే పెట్టాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. ఫర్దర్లో మా వీడియోస్ చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.